ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల గురువుగారి పాద పద్మములకు నా శతకోటి వందనాలు. నా పేరు ANUSHA, పీలేరు కమిటీ, నడించెర్ల గ్రామం, కలకడ మండలం, అన్నమయ్య జిల్లా. క్రిస్మస్ పండగ సందర్భముగా నాకు ఇవ్వబడిన వాక్యము యోహాను సువార్త పదహారవ అధ్యాయము పదమూడవ వచనము. ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్ములను సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమియూ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపపోవు సంగతులను మీకు తెలియజేయును. వివరణ: ఇది యేసు రాబోవు ఆదరణకర్తను గురించి ముందే చెప్పిన వాక్యము. సత్యస్వరూపి అయిన ఆత్మ అనగా జ్ఞానస్వరూపమైన దేవుడు అని అర్థము. యేసు పోయిన తర్వాత వచ్చే దేవుడు సర్వసత్యములోనికి నడిపించును అని అన్నాడు. అన్నీ సత్యమైన విషయములనే చెప్పునని చెప్పాడు. మనిషిగా వచ్చిన దేవుడు మనిషిగానే ప్రవర్తించును. అందువలన మనిషిగా తాను ఏమీ స్వయముగా బోధింపక తాను వినిన సంగతులనే బోధించును అని అన్నాడు. ఎవరు చెప్పగా వినినవని ప్రశ్నించుకుని చూస్తే ఉన్నది ఒక్కడే, వచ్చినవాడు ఒక్కడే, చెప్పవలసిన వాడు కూడా ఒక్కడే. అందువలన దేవుడు చెప్పిన విషయములనే బయట కనిపించు మనిషి కూడా చెప్పునని తెలియచున్నది. దేవుని జ్ఞానం దేవుడే చెప్పవలసి ఉన్నది, మనుషులు చెప్పలేరు అను మాటకు అనుగుణంగా వినిన విషయములనే చెప్పునని అన్నాడు. ఇంతటి అదృష్టాన్ని ప్రసాదించిన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద గురువుగారి పాద పద్మములకు నమస్కారములు.